విజయవాడలో మా అత్త పనిచేసి కూలి చేసుకొని తింటాము. అనుకోకుండా అధికారం జరిగింది. మా అత్తగారు ఇక్కడ ఉండిద్ది. మాకు ఆధారం లేదని మేము ఇక్కడ తీసుకొచ్చుకున్నాం. ఇక్కడ తీసుకొచ్చుకుంటే ఇప్పుడు మాట చేయించలేదు. మా నాన్న పిల్లలు మాకేం లేదు. మేము ఎలా బతకాలి అర్థం కాదు.
మేము పారేసుకుంటామంటే మున్సిపాలిటీ చేస్తామని మా చేత సంతకాలు కూడా పెట్టించుకోకుండా ఇంకోసారి కాగితం అలా అంటించి, ఏంది సార్ అంటే మీకేం పని లేదు, మీరేం మాట్లాడబాకండి అని అన్నారు పోలీసు వాళ్ళు.
మేము పారేసుకుంటాం. నీకేం పని అమ్మా, నువ్వు మాట్లాడడానికి నీకేదో ఉంటే అక్కడ చేసుకోవచ్చు కదా, ఇంత దూరం ఎందుకు చేసుకొచ్చుకున్నావు అన్నారు. మాకేం లేదు, మాకు ఇక్కడ ఉంది, ఇంక మాకు ఇల్లు అప్పుడే కదా, మేము ఇక్కడ తీసుకొచ్చుకోక మేము ఏం చేసాము, మేము కూలి చేసుకునే వాళ్ళం, ఏ పూట పూట తెచ్చుకొని తినేవాళ్ళమే కదా అంటే పోలీ ఒక ఆయన ఎస్ఐ తీసుకో ఆయన తోసేసి కొట్టేస్తున్నాడు. మేము ఇంకా లాస్ట్కి కారుకి అడ్డం తిరిగి మా ముగ్గురు పిల్లలు, నా ఇద్దరు పిల్లలు నన్ను చంపేసి వెళ్ళండి అని అన్నాక ఇంకా ఆయన ఏం ఊపిరాడక మళ్ళీ తీసుకొచ్చి అక్కడ అప్పు చెప్పారు. ఏం సార్ మాకు న్యాయం చేయకుండా అన్యాయం చేస్తున్నారు ఏదంటే ఇంకో ఏం మాట్లాడలేకపోయారు. మమ్మల్ని అందరిని కొట్టేశారు. మేము ఏం చేయాలి, మాకు న్యాయం ఎక్కడ ఉంది, మేము ఎలా బతకాలి సార్, మాకు ఆధారం అని కొట్టారు.
అందరం నెట్టుకుంటే మమ్మల్ని కూడా కొట్టేసి పడేశారు. ఏం సార్ అసలు మీరు పోలీసు వాళ్ళు అయ్యి ఆడవాళ్ళని కూడా అలా కొడుతున్నారంటే మాది అది కాదు మేము అని నెట్టేస్తా ఉన్నారు. మా పాపను పట్టుకొని మా అన్నయ్య సార్ చచ్చిపోయింది. మా పాపను పట్టుకొని మా పాపను కూడా అనుకోకుండా
ఎవరు పోలీసులు కొట్టారా?
కొట్టారు. మా పాప దండం పెట్టి సార్ మా నాన్న మాకు కావాలి, మేము
సిఐ అయితే అసలు ఇక్కడ పట్ట కూడా నొప్పి వచ్చేసింది, మా అమ్మకి చేయి నొప్పి వచ్చింది కింద పడేసి.
మా పాప కూడా పాడుతున్నాడు దండం పెట్టింది. మా నాన్న మాకు కావాలి సార్ అంటే పాపను కూడా తోసేసాడు కారు కారు.
కాకర్ల కాడికి తీసుకెళ్లారు శవాన్ని. తీసుకెళ్లి మేము అడ్డం తిరిగేసరికి ఊరు మొత్తం వచ్చారు సార్. ఊరు మొత్తం వచ్చి శవాన్ని ఇవ్వాల్సిందేనని అనేసరికి వాళ్ళకి ఊపిరాడక అప్పుడు మళ్ళీ తర్వాత ఎప్పుడో సీఏ అప్పుడు తీసుకొచ్చి మీరు ఎప్పుడు చేసుకోండి అని నైట్ ఒంటి అసలు ఆ ఏర్పాటు ఎవరైనా చేస్తారు సార్? పగులు చేసుకుంటా ఊరు మొత్తం జనాలు అందరూ.
ఎందుకు ఒంటి గంటకి ఎందుకు మీరు ఒప్పుకున్నారు?
మేము ఒప్పుకోవాలి సార్, ఇప్పుడే చేసుకోండి మీరనా మమ్మల్ని దండించి అప్పటికప్పుడు మళ్ళీ మాదిగోళ్ళని కూడా రానియకుండా చేశారు. మళ్ళీ కాలవటానికి ఎవరిని రానియకుండా.
సార్ అప్పుడు మీరు చెప్పినట్టే చేసుకోండి.
మేము చెప్పినప్పుడు చేసుకుంటారా లేకపోతే
మా అన్నయ్య చచ్చిపోతే సార్ మేము చేసుకోవాలి కానీ వాళ్ళు చెప్పినట్టు చేసేది ఏంది? వాళ్ళు చెప్పినట్టు చేసేది ఏంది?
తలపురం ఏం పెడతాం, ఏ స్వామి
స్థానికంగా ఉన్న విఆర్ఓ కానీ తహసీల్దార్ కానీ
ఎవరు న్యాయం చేయరా?
అందరూ వచ్చారు
సిఐ నంబర్ ఉందా?
ఇగో విఆర్ఓ నా సంతకం లేకుండా నా భర్తని ఎలా అన్యాయం ఎలా చేస్తారంటే ఆయన ఫస్ట్ వచ్చాడు.
ఒకసారి కాల్ చేసి
అసలు ఆ భూమి కూడా మాదే, 4
వేరే నంబర్ నుండి చేయండి.
కాదు సార్ అక్కడ.
ఎకరాలు సార్.
ఏదో అతను సిఐ.
అసలు నోటికి వచ్చినట్టు బూతులు కూడా తిడుతున్నారు సార్.
లేడీస్ జిగేల్ రాణిలు
అసలు అధికారం ఉంటే అధికారం చూసుకోవాలి కానీ సార్ చచ్చిపోయిన మనిషి కుర్రోడు చచ్చిపోయి మేము అలా మా కాపురం పోయి వాళ్ళు అలా చేశారా సార్?
ఎండి గారు అందరూ వచ్చారు సార్. అందరూ వచ్చి ఇది హిందూ శ్మశానం, అందరికి హక్కు ఉంది, హిందువులకు ప్రతి ఒక్కరికి హక్కు ఉందని చెప్పి తీర్మానం చేసి వాళ్ళకి మమ్మల్ని ఇద్దరిని పిలిపించి మా అందరి సమక్షంలో ఇచ్చేశారు సార్. ఇదేం సార్ ఇది? ప్రభుత్వం వచ్చినప్పుడల్లా శ్మశానాలు మారుతాయి, ప్రభుత్వం వెళ్ళినప్పుడు సిస్టమ్ సార్. సిఏ గారు మరీ ఇదిగా ఉన్నారు సార్. ఏదైనా మాట్లాడితే వలగరగా మామూలుగా కాదు సార్, పచ్చి బూతులు సార్.
అసలు నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నాడు, బూతులు బూతులు మాట్లాడుతున్నాడు వాళ్ళు.
మీదకి వస్తున్నాడు.
ఏదన్నా
ఎక్కడ పోలీస్ స్టేషన్ ఎక్కడ? వదిలి.
కొంచెం ఏదన్నా సబ్జెక్ట్.
ఎందుకు సార్ అని అంటే మేము అడిగితే సమాధానం అసలు మీకెందుకు వచ్చిందో
సమాధానం లేదు.
అతను ఒక అధికారి అయితే, అతను ప్రజలకు సేవ చేయడానికి ఉన్న అధికారి అయితే ఇలాంటి నీచమైన చర్యలు చేయడు. అతను కులాన్ని అడ్డం పెట్టుకోనో లేదా అధికారాన్ని అడ్డం పెట్టుకోనో లేదా ఒక పార్టీకి ఫేవర్ చేయాలనుకున్నప్పుడు పళ్ళు రాలగొట్టి పంపించండి ఆల్సింది.
30 మంది దించారు సార్.
కంప్లైంట్ ఇచ్చారమ్మా? కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ రాసి ఎస్పీకి ఒక కంప్లైంట్ ఇవ్వండి, హ్యూమన్ రైట్స్ ఒక కంప్లైంట్ ఇవ్వండి అమ్మా. అందరి పైన కంప్లైంట్ ఇవ్వండి. దానికి సంబంధించి మా వాళ్ళు కోఆర్డినేట్ చేస్తారు. కలెక్టర్ గారికి ఇవ్వండి, ఎస్పీ గారికి ఇవ్వండి, హ్యూమన్ రైట్స్కి ఇవ్వండి, మొత్తం అందరికి కంప్లైంట్ ఇవ్వండి. మీకు న్యాయపరమైన న్యాయం జరిగేంత వరకు నేను సపోర్ట్ చేస్తాను. పిల్లల ఎడ్యుకేషన్ వీటికి సంబంధించి నేను సపోర్ట్ చేస్తానమ్మా, నేను సపోర్ట్ చేస్తాను. మీరందరూ గ్రామస్తులందరూ చేయాల్సింది ఏంటంటే మళ్ళీ ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. ఇదే సమస్య మళ్ళీ రేపు మొదలవుతుంది, రేపు వస్తుంది, ఇంకోటి వస్తుంది, ఇంకోటి వస్తుంది. ఎవరు ఈ భూమి మీద శాశ్వతంగా ఉండేవాళ్ళు ఉండరు. ఎవరు ఈ భూమి మీద శాశ్వతంగా ఉండేవాళ్ళు ఉండరు. కనీసము జీవితం అంతా పోరాడి చివరి దశలో అంత్యక్రియలు జరగడానికి కూడా రాజకీయాలు చేయడము, లేదంటే కులాలని అడ్డం పెట్టుకోవడము, లేదా అధికారాన్ని అడ్డం పెట్టుకోవడము, దానికి అధికారులు సహకరించడము, ఇంతకంటే నీచమైన చర్య ఇంకోటి ఉంటుందా చెప్పండి. మార్కాపురం నియోజకవర్గము పొదిలి మండలము సల్లూరు గ్రామంలో నిన్న జరిగిన సంఘటన చాలా నీచమైన సంఘటన, సభ్య సమాజము సిగ్గుతో తలదించుకోవాల్సిన సంఘటన. సుమారు 32 సంవత్సరాల వయసున్న ఒక బలహీన వర్గానికి, యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక వ్యక్తి ప్రమాదవశాత్తు చనిపోతే అతని మృతదేహాన్ని కుటుంబ సభ్యులు అంత్యక్రియల కోసము గ్రామానికి తీసుకొచ్చి అంత్యక్రియలు చేయడానికి పూనుకుంటే ఈ ప్రాంతంలో ఉన్న అధికార పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు అడ్డుకోవడము, ప్రభుత్వానికి గ్రామానికి సంబంధించిన శ్మశాన వాటికను కేవలం ఇది మాకు మాత్రమే సంబంధించింది, మా సామాజిక వర్గానికి మాత్రమే సంబంధించింది అని చెప్పి బెదిరించడము చాలా నీచమైన చర్య. ఇలాంటి చర్యలు చేసినప్పుడు బాధితులకు అండగా ఉండాల్సిన ప్రభుత్వము, అధికారులు, పోలీసు వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ ఎవరైతే ఇక్కడ తప్పు చేశారో వాళ్లకు మద్దతు పలికి బాధితుల్ని బెదిరించి వేధించి మహిళలని కూడా చూడకుండా వాళ్ళ మీద భౌతిక దాడి చేసి, చిన్నపిల్లల మీద భౌతిక దాడి చేసి, యువతను, ఇక్కడున్న స్థానికంగా ఉంటున్న యువతను మీ పైన కేసులు బనాయిస్తాము, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని చెప్పి బెదిరించి అర్ధరాత్రి వరకు భయాందోళనకు గురి చేసి అంత్యక్రియలు జరగనివ్వకుండా అడ్డుకొని సుమారు రాత్రి 1 గంట ప్రాంతంలో కుటుంబ సభ్యులు ఎవ్వరూ ఒప్పుకోకపోయినా బలవంతంగా ఆ కార్యక్రమం చేసే నీచమైన పనికి సిద్ధపడ్డారంటే ఇంత నీచమైన చర్య ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడున్న ప్రభుత్వం అధికారంలోకి రాకముందు బీసీల కోసం ప్రత్యేక రక్షణ చట్టాన్ని తీసుకొని వస్తామన్నారు. కనీసం బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక వ్యక్తి చనిపోతే అంత్యక్రియలు కూడా చేసుకోలేని దుస్థితిలో ఈ రాష్ట్రంలో ఉన్నారంటే ఇదేనా మీరు తీసుకొచ్చే రక్షణ చట్టం అని చెప్పి ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. ఒక్కటే నేను తెలియజేస్తున్నాను, ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉన్నారో ఆ కుటుంబానికి ప్రభుత్వం న్యాయం చేయాలి. అదేవిధంగా అతని మృతదేహానికి అంత్యక్రియలు జరగకుండా అడ్డుకున్న శక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిపైన చర్యలు తీసుకొని కఠినమైన చర్యలు తీసుకోవడంతో పాటు ఇలాంటి వారికి మద్దతు పలికి బాధితులను వేధించి తీవ్ర మనోవేదనకు గురి చేసిన అధికారులు ఎవరైతే ఉన్నారో పొదిలి సిఐ, పొదిలి ఎస్ఐ, అదేవిధంగా తహసీల్దారు, ఈ ముగ్గురిని కూడా వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా బీసీవై పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఆ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు కూడా బీసీవై పార్టీ మద్దతుగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నెక్స్ట్ కార్యాచరణ ఏంటి సార్? నెక్స్ట్ కార్యాచరణ ఏంటి?
ఈరోజు ఈ గ్రామానికి వచ్చి ఆ కుటుంబ సభ్యులతో గ్రామస్తులతో మాట్లాడిన తర్వాత నిన్న పోలీసు అధికారులు ముఖ్యంగా ఎస్ఐ సిఐ ప్రవర్తించిన తీరు చెప్తుంటే చాలా బాధగా ఉంది. బాధితులను చూడకుండా, మహిళలను చూడకుండా, కనీసము పెద్ద ఆవిడ ఒక ఆవిడ సుమారు 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు వయసున్న ఒక ఆవిడుంటే ఆవిడ మీద భౌతిక దాడి చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఎందుకు చేశారని మాట్లాడడానికి ప్రయత్నిస్తుంటే ఫోన్లో అందుబాటులోకి రాలేదు కాబట్టి నేరుగా పొదిలి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడే ప్రశ్నించడానికి గ్రామస్తులందరితో కలిసి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.
వాళ్ళిద్దరే.
తప్పు చేసింది వీళ్ళు, ఎస్ఐసిఐ తప్పు చేశారంటున్నారు. తప్పు చేసిన వాళ్ళ దగ్గర మనం రిప్రజెంటేషన్ ఇవ్వకంటే కూడా మీరందరూ కూడా సంతకం పెట్టి ఒక లెటర్ ఇవ్వండి, అన్నుంటారు, మీరు కంప్లైంట్ ఇవ్వండి, ఎస్పీ గారికి ఇస్తాము. వీళ్ళని వెంటనే సస్పెండ్ చేయకపోతే మళ్ళీ రోడ్డు మీదకి వస్తాం. వీళ్ళని సస్పెండ్ చేసేంత వరకు, పోరాటం చేస్తాము. మీరు యాజ్ it is గా మీరు అన్న ఇప్పుడు ఈరోజు మళ్ళీ మీతో పాటు ఇంటికి వస్తాడు, కంప్లైంట్ రాసివ్వండి, ఎస్పీ గారికి కంప్లైంట్ ఇస్తాము. వీళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే మళ్ళీ నేను మీ గ్రామానికి వస్తాను. 100% నేను వస్తాను. అన్న మీరు రండి, దగ్గరండి కంప్లైంట్ చేసుకో. అయితే ఉన్నారో నిన్నటి సంఘటనలో ఎస్ఐని సిఐని సస్పెండ్ చేసేంత వరకు వీళ్ళు చేస్తున్న అరాచకాలకి, వీళ్ళు చేస్తున్న అరాచకాలకి ఖచ్చితంగా సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. మీరందరూ.